Hey guys, welcome back to our channel అండి. ఈరోజు కర్ణాటక special అయిన వంగి బాత్ని మనం ఇంట్లోనే చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆ తర్వాత ఆ తిరువాత గింజలు కూడా వేసుకోవాలి. అవి చిటపటలాడిన తర్వాత అందులో ఒక ఆనియన్ అయితే నేను కట్ చేసి వేసేసాను. అది కూడా బ్రౌన్ షేడింగ్ వచ్చేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు అయితే వేసానండి. ఆ తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఆలుగడ్డ అనేది ఆప్షనల్ అండి, నాకు ఇష్టం అనేసి నేను వేసేసి వేయ వేసాను. అది ఆప్షనల్ అండి. అది కూడా కొంచెం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత ఇంకా అడుగట్టు అడుగంటుకుపోకుండా ఉండడానికి కలుపుతూనే ఉండాలి. ఆ తర్వాత కొంచెం పసుపు ఉప్పు కూడా యాడ్ చేశాను. ఇంకా మూత తీసి చూస్తే ఇంకా టెన్ పర్సెంట్ అయితే కుక్ అయింది. ఇప్పుడైతే ఈ వంకాయలను అయితే నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని కూడా ఇందులో వేసేసి ఇంకా బాగా కలపాలండి. ఇంకా కలుపుతూనే ఉండాలా, ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అడుగంటుకు పోతుంది కదా, అందుకనేసి. ఆ తర్వాత అట్లనే కుక్ అవుతూనే ఉండాలా. చూడండి, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లా కుక్ అయింది. ఇది కుక్ అయ్యే లోపల నేను మీకు మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఈ మసాలాని చూపిస్తాను రండి. ఇక్కడైతే యాలకులు అనేది ఆప్షనల్ అండి. ఇక ఫస్ట్ అయితే మెంతులు, అలాగే మిరియాలు, ఆ తర్వాత ఉర్దుబ్యాళ్ళు, ఆ తర్వాత నువ్వులు, ఆ తర్వాత ధనియాలు, ఆ తర్వాత ఎండు కొబ్బరి, అలాగే పప్పులండి. వీటినన్నిటిని బాగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత చల్లార్చిన తర్వాతనే మనం మిక్సీ అయితే పట్టుకోవాలా. ఇందులో మెంతులు అలాగే మిరియాలు కొంచెం తక్కువ క్వాంటిటీలో అయితే వేసుకోవాలా. నువ్వులు కూడా కొంచెం చేదు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువనే వేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కొంచెం ఫ్రై అయింది కదా, అప్పుడు తర్వాత కారం పొడి అయితే తగి రుచికి తగి తగినంత అయితే వేసుకున్న తర్వాత నేను ఒక చిన్న టీ కప్ గ్లాస్తో అయితే వాటర్ అయితే వేసానండి. ఇప్పుడు చూడండి, బాగా ఉడికింది. మనం ఏమి కష్టపడకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను ఈ రైస్లో అయితే కలిపేస్తున్నానండి. వేడి వేడి అన్నంలో ఈ మసాలా అంటే ఈ వంగి బాత్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఆ ఫీలింగే వేరుగా అనిపించింది. ఆ పౌడర్ని అంతా ఇంకా వేసేసానండి. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, లైక్ చేయండి అలాగే నా వీడియోని.